అందరు నమస్కారం అండి. Welcome to our channel Josh Properties. హైదరాబాద్‌లో 50 ల్యాక్స్ లోపు ఫ్లాట్ చూస్తున్న వాళ్ళకి ఫుల్లీ ఫర్నిచర్ ఫ్లాట్ అండి. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్, బడ్జెట్లో వస్తుంది అండ్ ప్రైమ్ లొకేషన్లో ఉండిద్ది. 2BHK చూస్తున్న వాళ్ళకి మంచి ఆపర్చునిటీ, మిస్ అవ్వకండి. హైదరాబాద్‌లో budget friendly fully furniture 2BHK flat కోసం చూస్తున్నట్టయితే ఈ ఎలిఫెంట్ సర్కిల్కి చాలా దగ్గరలో ఉన్న 1000 SFT east facing flat మీకోసమే. ఈ ఫ్లాట్ సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. నేచురల్ లైట్ అండ్ పర్ఫెక్ట్గా వస్తుంది. వెంటిలేషన్ పరంగా చూసుకున్నా కానీ not bad అండి. 28 వరకు Uds అనేది వస్తుంది. బాగా ప్లాన్ చేసి కన్స్ట్రక్షన్ అనేది చేశారు. క్వాలిటీ ఫినిషింగ్తో రెడీ టు మూవ్గా ఉండిద్ది. ఈ అపార్ట్మెంట్కి 10+ ఇయర్స్ అయినా మెయింటెనెన్స్ బాగా చేశారు. మేజర్ అడ్వాంటేజ్ ఏంటంటే ఫుల్లీ ఫర్నిచర్ కాబట్టి మోడ్యులర్ కిచెన్ అన్నీ కూడా రెడీగా, మీరు ఎక్కువ డబ్బు పెట్టుకోకుండా Ready To Move 2BHKలో స్ట్రైట్గా షిఫ్ట్ అవ్వచ్చు. లొకేషన్ అంటే super location, highlight to Elephant Circle చాలా క్లోజ్లో ఉండిద్ది. Daily need super market, schools and hospitals, bus facility 2-3 minutes డిస్టెన్స్లో దొరుకుతాయి. ఈ ఏరియాలో రెంటల్ ఇన్కమ్ కూడా చాలా డిమాండ్ ఎక్కువ ఉంది అండ్ యూజర్స్కి కూడా, ఇన్వెస్టర్స్ కూడా పర్ఫెక్ట్ చాయిస్. ఈ flat price 48 lakhs only, slightly negotiation. అలాగే బ్యాంక్ లోన్ అవైలబుల్ కూడా ఉంది. So purchase process easy, easy and smooth. So హైదరాబాద్‌లో 50 ల్యాక్స్ కింద 2BHK flat, east facing flat, budget, prime location 2BHK చూస్తున్నట్టయితే ఈ ఆపర్చునిటీ మిస్ అవ్వకండి. ఈ సైట్ విజిట్ ఇప్పుడే కాంటాక్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మీకు ఓపెన్ ప్లాట్స్ కానీ కమర్షియల్ ప్రాపర్టీస్ కానీ కావాలనుకుంటే స్క్రీన్ పై కనిపించి మన కాంటాక్ట్ కాల్ చేయండి. Not only flats అండి, ఓపెన్ ప్లాట్స్ కూడా మనం సేల్ చేస్తాము. ఫస్ట్ టైం మన ఛానల్ కానీ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Like, share and subscribe. Thank you, thank for watching Josh Properties. Thank you.